నెక్స్ట్ తెలంగాణ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ని దెబ్బ కొట్టడం కోసం భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రిపేర్ చేస్తారేమో, అందుకు అనుగుణంగా రేవంత్ అస్త్రాలు సంధిస్తున్నారేమో. ఎందుకంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ దాదాపుగా దెబ్బతినేసింది. అక్కడ పోటీ చేయడానికే నిరాకరించినటువంటి పరిస్థితి. రెండు వేల నాలుగు ఓడిపోయింది, రెండు వేల తొమ్మిది ఓడిపోయింది, అప్పుడు ఉమ్మడిగా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఇరవై సీట్లు సాధించింది. అప్పుడు కూడా అంతకుముందు కూడా నలభై యాభై సీట్లు అట్లా వచ్చినాయి, కాకపోతే ఓడిపోతూనే వచ్చింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయింది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు దెబ్బతింది, అసలు పోటీలకే ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై మూడు అంతా చూసాం. ఓవరాల్ తెలుగుదేశం పార్టీ గ్రౌండ్ మొత్తం కోల్పోయింది. మూడొంతుల మంది వచ్చినేమో టీఆర్ఎస్ అరియాస్ బీఆర్ఎస్కి వెళ్ళిపోతే ఒక వంతు కాంగ్రెస్ పార్టీకి వచ్చారు, అడుగు పొడుగు ఉన్నటువంటి వాళ్ళు బీజేపీకి వెళ్ళారు. అయితే ఇప్పుడు చంద్రబాబు గారి శిష్యుడు మామూలుగా ఆయన ఒప్పుకోడు రేవంత్ రెడ్డి గారు, బాబు.